మహాశివరాత్రి జాతర సందర్భంగా మెదక్ జిల్లా ఏడుపాయలలో ఉత్సవాలు ఘనంగా జరిగాయి. మొదటి రోజు శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వం తరపున మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు పట్టు వస్త్రాలు సమర్పించారు. రెండవ రోజు సంస్థానాధీశుల బండితో మిగతా బండ్లు ఊరేగింపులో దాన్ని అనుసరించాయి. మూడవ రోజు ఆదివారం రథోత్సవం రమణీయం కన్నుల పండగగా సాగింది. ఆలయ ముఖద్వారం రథం గోలి నుండి రాజగోపురం వరకు రథోత్సవం యువకులతో సందడిగా కార్యక్రమం వైభవంగా జరిగింది. వేకువజాము నుండి అమ్మవారిని భక్తులు దర్శించుకున్నారు. పలు మొక్కులు చెల్లించి చల్లగా చూడమ్మ తల్లి అని వేడుకున్నారు. ఆలయ ఈవో మోహన్ రెడ్డి, చైర్మన్ బాలాగౌడ్, జిల్లా యంత్రాంగం తగు ఏర్పాట్లు చేశారు.